ఎంత అన్యాయం అంటే రాష్ట్ర ప్రజలు దీన్ని గమనిస్తున్నారో లేదో నాకు తెలియట్లా, ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు గమనిస్తున్నారో లేదో నాకు తెలియటంలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న యువత, ఉద్యోగులు గమనిస్తున్నారో లేదో నేను అసలు నాకు అర్థం కావడంలా. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత రోడ్లు ప్రైవేటైజేషన్ అన్నారు. రూరల్ రోడ్ రూరల్ రోడ్లు ఎక్కడైనా మనం టోల్ ప్లాజాలు విన్నామా? మనం దేశంలో ఎక్కడైనా ఉన్నదా? దేశంలో హైవేల మీద టోల్ ప్లాజాల వరకు లిమిట్ అయింది. ఈయనేమో ఇదొక కొత్తదనమాట, ఇదొక కొత్త ఆలోచన అట, సంపద సృష్టిలో భాగంగా ఇదొక కొత్త ఆలోచన. రూరల్ రోడ్లకేమో టోల్ ప్లాజాలు వేస్తారట, కార్పొరేషన్ రోడ్లు ఏమో ఏకంగా పీపీపీ మోడల్లో నిర్వహిస్తారట, కార్పొరేషన్లో కొన్ని సెలెక్టివ్ రోడ్లు. ఏంటిది? జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నటువంటి పోర్టులు, హార్బర్లు కూడా ప్రైవేటైజ్ చేస్తారట. జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నటువంటి పోర్టులు, హార్బర్లు ప్రైవేటైజ్ చేస్తారట. చంద్రబాబు గారి హయాంలో ఒక్క పోర్టు కట్టారండి? చంద్రబాబు గారి హయాంలో ఒక్కటంటే ఒక్క పోర్టు. మీకు ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను. నిన్ననే నిన్న కాదు, ఈనా ఈరోజు రాసినటువంటి ఈనాడు క్లిప్పింగ్. పోర్టులకు అనుసంధానంగా ఎనిమిది పారిశ్రామిక నగరాలు. ఈ క్లిప్పింగ్ ఉన్నదా? ఈరోజు ఈనాడు పేపర్లోనే మెయిన్ పేజ్లో ఉంది. పోర్టులకు అనుసంధానంగా ఎనిమిది పారిశ్రామిక నగరాలు ఈనాడులో రాసిందే. ఏంటట ఎనిమిది? విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట. ఈనాడులో ఫస్ట్ పేజ్లో ఉంది ఇది. ఒకసారి ఈనాడు డైరెక్ట్ ఓపెన్ చేయి. విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట, వీటన్నిటి పరిధిలో ఎనిమిది పారిశ్రామిక నగరాలు నిర్మిస్తారట. ఇందులో ఏ ఒక్కటైనా చంద్రబాబు హయాంలో నిర్మించినటువంటి పోర్ట్ ఉందా? Single port. Visakhapatnam port ఏమైనా చంద్రబాబు గారి హయాంలో నిర్మించిందా? కాకినాడలో ఉన్నటువంటి గేట్వే పోర్టు కానీ, యాంకరేజ్ పోర్టు కానీ చంద్రబాబు గారి హయాంలో నిర్మించినవా? ఈరోజు కాకినాడలో మనం నిర్మిస్తున్నటువంటి ఎస్ఈజెడ్ పోర్టు చంద్రబాబు గారికి దానికి ఏమైనా సంబంధం ఉందా?
కృష్ణపట్నం పోర్టు చంద్రబాబు గారి హయాంలో నిర్మించిందా? రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే కదా. మచిలీపట్నం పోర్టు చంద్రబాబు గారు చంద్రబాబు గారి హయాంలో ఏమైనా నిర్మించినారా? మన హయాంలోనే కదా నిర్మిస్తున్నాం. రామాయపట్నం పోర్టు ఎవరి హయాంలో అండి నిర్మించాం? మూలపేట పోర్టు ఎవరి హయాంలో అండి నిర్మిస్తా ఉన్నాం మనం? ఇన్ని పోర్ట్లు మనం నిర్మిస్తే నువ్వు దావోస్ వెళ్ళి డప్పు కొట్టుకుంటావు, మా రాష్ట్రంలో ఇన్ని పోర్ట్లు ఉన్నాయి, అన్ని పోర్ట్లు ఉన్నాయి, పోర్ట్లెడ్ డెవలప్మెంట్ కావాలా, పోర్ట్లెడ్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కావాలా, పోర్ట్లెడ్ ఎస్సీజెడ్స్ కావాలా, ఓ పెట్రోకెమికల్ కారిడార్ అభివృద్ధి చెందాలంటే అక్కడ పోర్ట్ ఉండాలని చెప్పి డప్పు కొట్టుకుంటే డప్పు కొట్టుకొని తిరుగుతావు. మరి ఈ హయాంలో నీ పద్నాలుగున్నర ఏళ్ళ కాలంలో ఒక్కటంటే ఒక్క పోర్టు కానీ ఒక హార్బర్ కానీ, ఎయిదర్ ఫౌండేషన్ ఆర్ ఇనాగ్రేషన్, శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ మీరు చేశారా? మీరు వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పోర్టుల గురించి డప్పు కడతారు, డప్పు కొడతారు. ఇవన్నీ ఎవరి హయాంలో నిర్మించింది? పోర్టులు హార్బర్లు ఏమో ప్రైవేటైజ్ చేస్తారా? ఇప్పుడేమో మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లోకి ఇచ్చేస్తారా, ప్రైవేట్కి ఇచ్చేస్తారా? ఏంటి అన్యాయం? మొన్న మాట్లాడారండి చంద్రబాబు గారు, ఇది ఇంకా దారుణం. ఇది గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నా డ్రీము, నా కల. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రపోజల్స్ రూపొందించి డిపిఆర్లు తయారు చేసినటువంటివి మనమే ఇచ్చాము అప్పుడు వ్యాప్కోస్కి, డిపిఆర్ తయారు చేయండి, దాన్ని ఎలాగైనా టేకప్ చేద్దామని. ఇప్పుడు వచ్చి ఇదేదో ఆయన సొంత ఆలోచనలాగా మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడు, ఈ గోదావరి బనకచర్ల ఇంటర్లింకింగ్ ప్రాజెక్టును కూడా పీపీపీ మోడ్లో నిర్మాణము నిర్వహణకి ఇచ్చేస్తాడట. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడైనా నిర్వహణ ప్రైవేట్కి ఇవ్వడం అనేది దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఉందా? అసలు ఇది నాకు చెప్పాలి. ఇది ఇది గొప్ప ఆలోచన, ఇది గొప్ప విజన్ అని మళ్ళీ చంద్రబాబు గారు డప్పు కొడతారు.